ఎందుకు ఎన్ఎస్జీ లేట్ అయిందంటే ఒక దానికి ఒక రీజన్ ఉంది.
చెప్పండి.
సో వీళ్ళు ఫస్ట్ ఏం చేశారు, కంట్రోల్ రూమ్ వాళ్ళు ముంబై పోలీసులు పంపించారు. వాళ్ళు వచ్చారు ఫస్ట్, కానీ వాళ్ళు తట్టుకోలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర 303 ఉంది, పాత రైఫిల్ ఉంది, వాళ్ళు ఏం చేయలేరు. ఆటోమేటిక్ ఆ టైంలో ఎక్కువ ఉంది వాడరు. నెక్స్ట్ వాళ్ళు ఏం చేశారు, హోమ్ మినిస్టర్ ఏం సజెస్ట్ చేశారు ఢిల్లీ నుంచి అంటే, మనకి ముంబై ఎయిర్పోర్ట్ నుంచి సిఐఎస్ఎఫ్ వాళ్ళని పిలిపించుకుందాం అనుకున్నాం. CISF is a close combat trained first, మన ఎయిర్పోర్ట్లో చూస్తాం చూడండి, వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా గార్డ్ చేస్తారు వాళ్ళు.
అవును, ఉంటారు.
చేంబూర్లో రాష్ట్రీయ కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ అని చెప్పి ఇంకో యూనిట్ ఉంది, కెమికల్, అక్కడ కూడా సిఐఎస్ఎఫ్ వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వీళ్ళని పంపిద్దాం ఫస్ట్ అక్కడికి, ఎందుకంటే వీళ్ళకి మోడర్న్ మెషిన్ గన్స్ అంతా వెళ్తారు, AK-47 అన్నీ ఉన్నాయి, వాళ్ళ అన్ని ఆటోమేటిక్ గన్స్ ఉన్నాయి, ట్రైనింగ్ ఉంది వాళ్ళకి, వాళ్ళు ట్యాకిల్ చేసుకుంటారు, కొంచెంసేపు అయినా ఆపుకుంటారు వాళ్ళని. ఓకే, వాళ్ళకి ఆ ట్రైనింగ్ ఉంది. కానీ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్కి ఈ రెజల్యూషన్ ఈ క్వశ్చన్ పంపిస్తే డిఫెన్స్ మినిస్ట్రీకి నో అని రిప్లై వచ్చింది. ఆ టైంలో Shivraj Patil was the home minister.
Okay,
No, పంపి వద్దు, అక్కర్లేదని.
ఎందుకు?
You should answer it yourself.
దేశం పోతుంది కదా సార్, ఒక సైడ్ ప్రైడ్ మన దేశానికి అది.
అదే వీళ్ళు హిందువుల మీద కుట్ర చేసి కొన్ని హిందువులు చేపించారని చూపడానికి చేసిన మనుషులు ఇది కూడా చేస్తారు కదా సుధీర్ గారు, ఇది కూడా చేస్తారు. వీళ్ళకి దేశంతో అసలు ప్రేమ అని లేదు వీళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి. ఆలోచించి. సో ఇది మన first step Shivraj Patil. Of course Shivraj Patil role దీంట్లో చాలా డౌట్ఫుల్ దీంట్లో.